C M voice Nandam. ఏమి ధర్నా చేస్తా అంటారే, ప్రభుత్వం వచ్చి పదహైదు రోజులు కూడా కాలేదే అని చెప్పి అనుకుంటాంటారా? కాదు కాదు, హోటల్ అది. హోటల్లో టిఫిన్ కోసం వచ్చిన యాత్రికుడికి జర్రి వచ్చిందంట. ఆ జర్రి కోసం అడిగితే తినేసి బిల్ కట్టేసి మర్యాదగా పో అన్నారంట. అందుకోసం ఆయన కంప్లైంట్ చేసినారు ప్రెస్ వాళ్ళకి. దాంతో అక్కడ health officer వచ్చి చెకప్ చేసినాడు. అక్కడ మొత్తం కూడా ఈగలతో రకరకాల పాత పడిపోయిన వస్తువులంతా కూడా ఆ ఈ పద్ధతి ప్రకారం లేకుండా ఉందని చెప్పేసి తెలిసిందే. దాంతో సిపిఎం వాళ్ళు ధర్నా చేస్తాంటారు. ఇప్పుడు health officer తో తిరుపతి ప్రెస్ క్లబ్ మిత్రుడు లోకేష్ మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడేది చూద్దాము. ఆ తర్వాత సిపిఎం వాళ్ళు కూడా ఏదో మాట్లాడుతున్నారు, అది కూడా చూద్దాం.
ప్రజలకు ఏ విధంగా డిస్టర్బెన్స్ జరిగిందనేది కూడా సార్ మాటలోనే విందాం. సార్, మీరు ఎంతసేపు అయింది, ఏం జరిగింది సార్ ఇక్కడ?
ఈరోజు మన PS four hotel ఏదైతే మన లీలామహల్ సర్కిల్లో ఉందో, ఈ లీలామహల్ సర్కిల్లో కస్టమర్ ఒక కస్టమర్ అరౌండ్ టూ థర్టీకి మనకి కంప్లైంట్ పెట్టడం జరిగింది. తను తినే స్పెషల్ మీల్స్ లో ఇట్లా జెర్రీ రావడం అని చెప్పేసి. సో జెర్రీ రావడం వెంటనే అతను మేనేజర్ నుంచి అడిగితే ఇమీడియట్ గా ఆ ప్లేట్ తీసుకుని వాళ్ళు లోపల దాచిపెట్టేయడం జరిగింది. సో ఇమీడియట్ గా అతను ప్రెస్ వాళ్ళకి కంప్లైంట్ చేశాడు. And district food safety officer కి, మున్సిపల్ health officer మాకు కంప్లైంట్ పెట్టాడు. సో మేము వచ్చి ఇక్కడ హోటల్ ట్రేడ్ లైసెన్స్ లో అండ్ ఫుడ్ లైసెన్స్ అన్ని చెక్ చేస్తాం. దాంతో పాటు మేము కిచెన్ ప్రమిసెస్ ఏవైతే ఉన్నాయో లోపలికి వెళ్ళి చూసినప్పుడు మనకి ఈ టెంపరేచర్ ఏదైతే మనకి ఫుడ్ స్టోరింగ్ టెంపరేచర్ ఉందో, ఈ ఫుడ్ స్టోరింగ్ టెంపరేచర్ ప్రాపర్ గా మెయింటైన్ చేయట్లేదు. సో మనకి ఫ్రోజన్ కంపార్ట్మెంట్ లో కూడా డైలీ మనం రెగ్యులర్ గా వాడే వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రెష్ గా మనకి పిలిగ్రిమ్స్ వచ్చే ఏరియా మనకి తిరుపతి. సో మనకి ఫ్రెష్ గా సర్వ్ చేయాల్సిన దగ్గర కూడా వీళ్ళు నార్మల్ గా మనకి ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో వాటిని కూడా frozen compartment that temperature proper గా మెయింటైన్ చేయకుండా పెట్టున్నారు. మన ఫ్రోజన్ కంపార్ట్మెంట్ లో కూడా మనం చెడిపోయిన ఈ జాక్ ఫ్రూట్ ఇవన్నీ చూసాము, ఫంగస్ అంతా వచ్చేసింది. సో వీటి వల్ల పక్కన ఉండే ఫ్రెష్ వెజిటేబుల్స్ కూడా క్రాస్ కంటామినేషన్ జరిగే అవకాశం ఉంది. కిచెన్ మనం ఇన్స్పెక్ట్ చేసినప్పుడు కూడా ఆ కిచెన్ క్లీనింగ్ క్లీన్ చేసేది కానీ మనకి ఆ డిస్పోజల్ ఏరియాస్ కానీ ప్రాపర్ గా మనకి లేవు. సో అవన్నీ కూడా మనం నోటీస్ ఇష్యూ చేసాం వీళ్ళకి ఇప్పుడే. సో నోటీస్ ఇష్యూ చేసి మనం ఇమీడియట్ గా కిచెన్ క్లోజ్ చేయడం జరిగింది. మేనేజర్ పిలిచి కూడా వార్నింగ్ చేయడం జరిగింది. ఏదైతే మన మీడియా పర్సన్స్ వచ్చారో వాళ్ళ మీద కూడా వీళ్ళ స్టాఫ్ దాడికి పాల్పడే ప్రయత్నం కూడా చేశారు. దాని మీద క్రిమినల్ యాక్షన్ కూడా వీళ్ళు ఇనిషియేట్ చేశారు. సో చెడిపోయిన టమాటాలు, చెడిపోయిన వెజిటేబుల్స్ తో పాటు ఆల్రెడీ కుక్ చేసి ఉండేది ఏదైతే మనకి ఫ్రెష్ గా సర్వ్ చేయాల్సిందో దాన్ని కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్ లో ఫ్రీజర్ లో పెట్టి దాన్ని సర్వ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల క్రాస్ కంటామినేషన్ జరిగి మన పబ్లిక్ హెల్త్ ఏదైతే మన జనాలకు సంబంధించిన ఆరోగ్యంతో చెలగాటం ఆడే విధంగా ఈ రోజు పిఎస్ ఫోర్ చాలా రెప్యుటేటెడ్ రెస్టారెంట్ ఇది. ఇలాంటి రెస్టారెంట్ ఇలాంటి కంప్లైంట్ మేమైతే ఊహించలేదు. So public health hazard act కింద వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇమీడియట్ గా నోటీస్ ఇష్యూ చేసి దాన్ని క్లోజ్ చేసాము కిచెన్ ని. With in three days observation చేసిన తర్వాత కమిషనర్ గారికి ఆల్రెడీ కంప్లైంట్ వెళ్ళింది. సో ఫుడ్ శాంపుల్ కూడా మనకి ఏదైతే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వచ్చారో ఈ కంప్లైంట్ వచ్చిన ఐటమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఐటమ్స్ అంతా కూడా శాంపుల్ తీసుకోవడం జరిగింది. నేను ల్యాబొరేటరీకి పంపిస్తాను. సో ప్రస్తుతానికి అయితే భారీ పెనాల్టీతో పాటు ఇమీడియట్ గా కిచెన్ క్లోజ్ చేసి ఫుడ్ శాంపుల్ తీసుకుని ల్యాబొరేటరీ పంపించడం జరిగింది.
ఎంత కంటామినేషన్ ఫంగసే కదా. ఇంకా జర్రులు రావాలంటే ఈ విధంగా వాసనకు వస్తాయి కదా సార్.
తిరుపతి నగరం అంటేనే మొత్తం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని రకాల ప్రజలు తిరుపతి నగరానికి చేరుకుంటారు. అక్కడ హోటళ్ళలో చాలా మంచి హోటల్ గా చూసి సెలెక్ట్ చేసుకొని భోజనానికి కానీ టిఫిన్ కానీ వెళతారు. అట్లాంటి హోటల్లో పిఎస్ ఫోర్ అనేది ఒక మంచి హోటల్ గా ప్రచారంలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో హోటల్కి పోయిన ఒక యాత్రికుడు అసలు దీంట్లో బాగలేదు, జర్రి ఉంది, అది ఇది ఉంది అని చెప్పి మాట్లాడితే నీ మీద కేసు పెడతాము, నువ్వే తెచ్చి ఆ జర్రిని వేసినావు అని చెప్పి మాట్లాడినారంట. నేరుగా ఆయన మాటల్లోనే మనం విందాం.
ఎంప్లాయీస్ తినేసి బిల్లు కట్టిపోమంటున్నాయి పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్. ఇది ధర్మమా? నన్ను కొట్టడానికి వచ్చిన పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్, నన్ను కొట్టడానికి వచ్చిన పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్, కేసు పెడతామని బెదిరిస్తున్న పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్, నేనే కావాలని చేసిన అంటున్న P S four employees. C C camera footage బయటికి తీయండి, సీసీ కెమెరా ఫుటేజ్ నాకు బయటికి రావాలి, ఎవరు పెట్టారో నాకు తెలియాలి.
యాత్రికులు భక్తులు వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడానికి వస్తున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆ రోజుకి ఆ రోజు వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఈ పిఎస్ ఫోర్ ఏదైతే పెరంబూరు శ్రీ శ్రీ
నాణ్యత లేనటువంటి ఆహారం పెడుతున్నారని ఫుడ్ ఇన్స్పెక్టరు, health officer తనిఖీ చేశారు. ఈ తనిఖీ చేయడం వల్ల ఈరోజు పిఎస్సి ఫోర్ హోటల్ తిరుపతి పేరుని చెడగొట్టిందని చెప్పి మేము అనుకుంటున్నాం. తిరుపతికి వస్తే మంచి ఆహారం, మంచి హోటళ్ళు ఉంటాయని చెప్పేటువంటి దేవుడి దగ్గర చెరువులు, పావులు, పులుగులు కులినటువంటివన్నీ కూడా ఆహారంగా ఈరోజు ఫ్రై చేసి పెడతా ఉన్నారు. ఇప్పుడు ఇది సరైనటువంటి కాదు. మేము అడుగుతున్నాం ఫుడ్ ఇన్స్పెక్టర్ని, మీకు నిజంగా ఇన్ని రోజులు ఎక్కడ వినారు ఫుడ్ ఇన్స్పెక్టర్లు? ఎవరో ఒక కస్టమరు చెరువు వచ్చింది ఫిర్యాదు చేస్తే తప్ప మీరు మేలుకోరా? తిరుపతి నగరంలో చాలా హోటల్స్ ఉన్నాయి. అటువంటి హోటల్స్ లో ఒక రోజుని మీరు తనిఖీ నిర్వహించి నాణ్యమైనటువంటి కల్తీ లేని ఆహారం అందిస్తున్నారు అనేటువంటి ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి మేము ఫుడ్ ఇన్స్పెక్టర్ని అడుగుతున్నాం. అదేవిధంగా హెల్త్ అధికారులు కూడా ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాం. ఎప్పటికైనా ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ హెల్త్ అధికారులు కానీ తిరుపతి నగరంలో ఉన్నటువంటి ప్రతి హోటల్ని కూడా ఈరోజు తనిఖీలు నిర్వహించి నాణ్యతలైనటువంటి ఆహారం అందిస్తున్నటువంటి హోటల్ని పై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రకంగా వ్యవహరించకపోతే మేము సిపిఎం పార్టీగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, health officer దృష్టికి తీసుకెళ్తాం, మున్సిపల్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి తిరుపతి పేరు చెడగొట్టద్దని ఇటువంటి హోటల్ని ఖచ్చితంగా సీజ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా.
చూశారు కదా, అసలు తిరుపతి నగరంలో వచ్చిపోయే వాళ్ళే కదా, వాళ్ళకి ఎట్లాంటి తిండి అయినా పెట్టేవచ్చులే అని చెప్పి అనుకుంటా ఉంటారేమో. ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారని చెప్పి గుర్తు పెట్టుకోండి. ప్రశ్నించినాడు కాబట్టి ఆ health officer వచ్చి చెకప్ చేసినాడు, నాణ్యత లోపాలు కుప్పలుగా బయటపడినాయి. కాబట్టి నేను కూడా అడుగుతాండా, మీరు అధికారులుగా హెల్త్ ఆఫీసర్లు కానీ ఇంకా తిరుపతి నగర అధికారులు కానీ అసలు ఏం చేస్తా అంటారో సిపిఎం వాళ్ళు కూడా అడిగినారు. మిగతా ప్రజలందరూ కూడా అడగాలి. ఎందుకంటే చాలా హోటళ్లలో నాణ్యత లేదు, అసలు చాలా దారుణంగా ఉంటా ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ఆ ప్రజలు ప్రశ్నించడం లేదు కదా అని చెప్పేసి మీ ఇష్టంగా వంటలు వండి పెట్టేస్తే ప్రజలు ఎవరు ఊరికే ఉండరు. అదే విధంగా ప్రజా సంఘాలు గమ్మునుండవు, అదే విధంగా పొలిటికల్ పార్టీస్ కూడా గమ్మున ఉండడానికి వీలు లేదు. కాబట్టి ప్రతి అంశంలో తిరుపతి ప్రతిష్టని కాపాడే విధంగా, ప్రశ్నించే విధంగా ఉండాలని చెప్పి ఈ కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుందనే విషయాన్ని కూడా.